కొందరు లైఫ్లో ఎలాగైనా ఎదగాలనుకుంటారు, ఏం చేసైనా అనుకున్నది సాధించాలి అనుకుంటారు. అందుకు ఎవరినైనా బలి చేస్తారు, ఏ ఆటైనా ఆడతారు. అలాంటి వాళ్లలో వైసీపీ నేత మాజీ మంత్రి విడదల రజిని మొదటి లైన్లో ఉంటారు. ఎమ్మెల్యే అయిన 2 ఏళ్లలోనే ఆమె మంత్రి అయిపోయారు. అసలు ఆమెకు మంత్రి పదవి ఎలా వచ్చిందో అర్థం కాక ఏపీలో అన్ని పార్టీల వాళ్ళు షాక్ అయిపోయారు. ఆమె కోసం వైసీపీ అధినేత జగన్ జిల్లాలో అందరూ నేతల్ని వదులుకున్నారు. చిలకలూరుపేటలో ఓడిపోతుందని తెలిసి గుంటూరులో సీట్ ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ చిలకలూరుపేట తీసుకొచ్చి కూర్చోబెట్టారు. వైసీపీలో తాను ఏం కావాలంటే అది సాధించుకోగలుగుతోంది రజని. రజని అసలు ఏం మాయ చేస్తుందో అని పార్టీలో హేమాహేమీలంతా ఆశ్చర్యపోతున్నారు. సరే, ఇంత చేసినా విడదల రజిని తృప్తి చెందుతుందా అంటే ఏకంగా హైకమాండ్ పైనే ఇప్పుడు మైండ్ గేమ్ స్టార్ట్ చేసింది. మొదట్లో ఇదంతా నమ్మని జగన్ పూర్తి సమాచారం తెలుసుకుని షాక్ అయిపోయారు. ఇప్పుడు వైసీపీలో రజనీ లీక్స్ హాట్ టాపిక్గా నడుస్తోంది. విడదల రజిని ఎదుగుదల చూసిన ప్రతి ఒక్కరికి ఆమె ప్రతి అడుగు ఎంత వ్యూహాత్మకంగా ఉంటుందో అర్థమవుతోంది. హైదరాబాద్లో చిరుద్యోగిగా మొదలై తాను పనిచేసే కంపెనీ ఎండి కుమారస్వామిని ఆమె వివాహం చేసుకోగలిగారు. కుమారస్వామి కాపు కులస్తుడు, రజని తెలంగాణ నల్గొండ జిల్లాకు చెందిన రజక కులస్తురాలు. పెళ్ళై 12 ఏళ్ల కాపురం తర్వాత ఆమె రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. భర్త కుమారస్వామి కాపు అవటంతో ఆయన సొంత ఊరు చిలకలూరుపేట నుంచే ఆమె రాజకీయాలు ప్రారంభించారు. మొదట టీడీపీ నేత పత్తిపాటి పుల్లారావు వెంట తిరిగారు. అదే సమయంలో సైబరాబాద్లో మీరు వేసిన మొక్కని సార్ అనే ఒకే ఒక్క డైలాగ్తో చంద్రబాబుని ప్రశంసిస్తూ, ఇంకా చెప్పాలంటే ఆకాశానికి ఎత్తేస్తూ ఓ రేంజ్లో పాపులర్ అయ్యారు ఆమె. కానీ ఈ సైబరాబాద్ మొక్క ఏదో ఒక రోజు తనకే ఏకు మేకైపోతుందని గ్రహించని పత్తిపాటి పుల్లారావు రజనీకి అన్ని రకాలుగా సహకరించారు. రాజకీయ పాఠాలు నేర్పారు. కానీ రజని పొడిచే వెన్నుపోటును మాత్రం ఆయన ఊహించలేకపోయారు. విడదల రజిని కొట్టిన దెబ్బ నుంచి కోలుకోవటానికి ఆయనకు 5 ఏళ్లు పట్టింది. పత్తిపాటి పుల్లారావు ఉన్నంత వరకు చిలకలూరుపేటలో తనకు సీటు రాదు అనే విషయాన్ని గుర్తించి తెలివిగా వైసీపీ వైపు జంప్ అయ్యారు రజని. 2019లో చిలకలూరుపేట సీటు సంపాదించి వైసీపీ వేవ్లో ఏకంగా ఎమ్మెల్యే అయిపోయారు. ఎన్నికల్లో ఆమె తీరు చూసి అప్పటి వైసీపీ నేతలు MLC Marri Rajasekhar, MP Krishnadevaraya shock అయిపోయారు. రజనీ ఎమ్మెల్యే అవగానే పార్టీలో నెంబర్ 2 అని చెప్పుకునే సజ్జల రామకృష్ణారెడ్డికి రాజకీయంగా దగ్గరయ్యారు. అప్పటి నుంచి పార్టీలో రజనీ ఆడింది ఆట, పాడింది పాటగా నడిచింది. ఎమ్మెల్యే అయిన 2 ఏళ్లకే మంత్రి అయిపోయారు. అది వైద్య ఆరోగ్య శాఖ.
వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లు రజనీ చలాయించిన తీరుకు గుంటూరు జిల్లాలో వైసీపీ దారుణంగా దెబ్బతిన్నది. ఇక చిలకలూరిపేటలో అయితే నాయకులు వైసీపీని వదిలి పరారైపోయారు. ఎంపీ కృష్ణదేవరాయలు రజనీ దెబ్బకి టీడీపీలో చేరిపోయారు. ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్తో పాటు మరికొందరు నేతలు కూడా టీడీపీ బాట పట్టారు. ఎంతమంది నేతలు పోయినా రజనీని మాత్రం వదులుకోలేదు Jagan. That is the power of Vidadala Rajini. మంత్రిగా ఉన్నప్పుడు రజనీ ఆమె అనుచరులు చేసిన అవినీతి, అరాచకం, నియోజకవర్గంలో వ్యాపారస్తులను ఏడిపించిన తీరు గుర్తు చేసుకుంటే ఇప్పటికీ జనం వణికిపోతారు. ఎన్నికలకు ముందు సర్వే చేసి గెలవరు అనుకున్న నాయకులకు టికెట్ నిరాకరించారు జగన్. కానీ గెలవదు అని తెలిసినా కూడా రజనీకి చిలకలూరిపేట నుంచి మార్చి గుంటూరు వెస్ట్ టికెట్ ఇచ్చారు. అక్కడ చెల్లని రూపాయి ఇక్కడ చెల్లుతుందా? గుంటూరు వెస్ట్లోనూ రజనీ దారుణంగా ఓడిపోయింది. పార్టీలో పలుకుబడి, రామకృష్ణారెడ్డితో ఉన్న రాజకీయ సాన్నిహిత్యం ఉపయోగించి మళ్లీ చిలకలూరిపేటకు కోఆర్డినేటర్గా వచ్చేసింది రజనీ. కానీ స్థానిక వైసీపీ నేతలు మాత్రం రజనీని ఆమోదించడం లేదు. 2029లో టీడీపీ వాళ్ళు జనము కాదు మేమే రజనీని ఓడిస్తామంటూ ప్రతిజ్ఞలు చేస్తున్నారు చిలకలూరిపేట వైసీపీ నేతలు. ఇదంతా గమనించి రేపల్లెకు రజనీని బదిలీ చేస్తే ఎలా ఉంటుంది అనే చర్చ పార్టీలో జరుగుతున్నట్లు ఓ లీక్ బయటకు వచ్చింది. అయితే వైసీపీ అధిష్టానం దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. అది జరిగిన కొద్ది రోజులకే రజనీ టీడీపీలో లేదా జనసేనలో చేరిపోతున్నారనే మరో లీక్ బయటకు వచ్చింది. ఏ వైసీపీ నాయకులపైన లేని లీకులు విడదల రజనీపైన ఎందుకు వస్తున్నాయని ఆరా తీసింది వైసీపీ అధిష్టానం. అసలు విషయం తెలిసి వైసీపీ అధినేత షాక్ అయ్యారట. రజనీ తాను నెలవారీ పేమెంట్ ఇచ్చి మెయింటైన్ చేసే కొన్ని మీడియా సంస్థలకు తానే ఎప్పటికప్పుడు లీకులు ఇచ్చి తన గురించి తానే రాయించుకుంటున్నారని తెలుస్తోంది. తద్వారా పార్టీ హైకమాండ్ పై ఒత్తిడి తీసుకురావటం, తాను అనుకున్న నియోజకవర్గాన్ని ఎంచుకొని ఇప్పటి నుంచే వర్క్ చేసుకోవటం రజనీ వ్యూహం. తెలుగుదేశం నుంచి, జనసేన నుంచి బీసీ మహిళగా తనకు ఆహ్వానం ఉందని, తాను ఎప్పుడు కావాలంటే అప్పుడు పార్టీ మారిపోవచ్చని, అంతేకాక టికెట్ ఇచ్చిన పార్టీకి భారీగా నిధులు కూడా అరేంజ్ చేయగలుగుతానని రకరకాల మార్గాలలో రజనీ స్వయంగా లీకులు ఇస్తున్నట్లు వైసీపీకి తెలిసింది. ఈ లీకుల వెనుక ఆమె సలహాదారు చిలకలూరిపేట నేత శ్రీకాంత్ రెడ్డి కూడా ఉన్నట్లు బయటపడింది. చిలకలూరిపేటలో విడదల రజిని పుణ్యమా అని ఇప్పటికే నేతల్ని, క్యాడర్ని కోల్పోయింది వైసీపీ. ఇప్పుడు తాను కూడా వెళ్లిపోతే మొత్తానికే మోసం వస్తుందని వైసీపీ భయపడాలి అనేది రజనీ వ్యూహం. అందుకే రకరకాలుగా లీకులు ఇస్తూ అధిష్టానాన్ని కన్ఫ్యూజన్లో పెట్టి ఎన్నికల నాటికి తాను తప్ప మరొక ప్రత్యామ్నాయం లేకుండా చేసుకోవాలనేటువంటిది ఆమె వ్యూహం. అయితే రజనీ లీకుల వ్యవహారాన్ని జగన్ దృష్టికి కొందరు నేతలు తీసుకెళ్లినట్లు సమాచారం. తెలిసి ఏరి కోరి టీడీపీ గాని జనసేన గాని విడదల రజనీని పార్టీలోకి తీసుకోవు. ఆమెపై ఉన్న అవినీతి ఆరోపణలు, పొలిటికల్ గిల్లి కజ్జాల వల్ల ఎవరికైనా కొత్త సమస్య రాక తప్పదు, తెచ్చి పెట్టుకోక తప్పదు.
ఇక ప్రత్తిపాటి పుల్లారావు ఉండగా చిలకలూరిపేట టీడీపీలో రజనీ మళ్లీ అడుగు పెట్టడం కష్టమే. అయినా సరే తనపై తానే పుకార్లు సృష్టించుకుంటూ నిత్యం వార్తల్లో ఉంటూ హైకమాండ్ని కంట్రోల్ చేయాలనేటువంటిది మైండ్ గేమ్ ఆడుతున్నారు రజనీ. ఆమె ఎత్తుగడలపై అధినేత జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తారో let's wait and watch on political screen.